రామాయంపేట మండలం డి ధర్మారం బీసీ హాస్టల్ ను ఆదివారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించారు. హాస్టల్ పరిసరాలను పరిశీలించి విద్యార్థులకు అందుతున్న మౌలిక వసతులు, నిత్యావసర వస్తువులు, స్టోర్ రూమ్ ను పరిశీలించి ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందిస్తున్నారా లేదా అనే విషయాన్ని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్టల్లో 55 మంది విద్యార్థులకు దుప్పట్లను, రగ్గులను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను బలోపేతం చేస్తూ నిరుపేద విద్యార్థులకు గుణాత్మక విద్య అందించాలని, వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నిష్ణాతులైన ఉపాధ్యాయులతో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తూ కార్పొరేట్ స్థాయి విద్యా బోధన జరుపుతున్నామన్నారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు సమయపాలన పాటిస్తూ ఉత్తమ విద్యా బోధన అందిస్తున్నారన్నారు. హాస్టల్లో మౌలిక వసతుల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థుల సంక్షేమమే ప్రధాన ఎజెండాగా అని, చదువుకునే సమాజం చైతన్యం సాధ్యమవుతుందని ఆయన అన్నారు. చలికాలం సందర్భంగా రగ్గులు, దుప్పట్లు తమకు ఎంతగానో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా విద్యార్థులు కలెక్టర్ రాహుల్ రాజ్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ తో పాటు సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మంచిగా చదువుకోండి. 10th class వాళ్ళు ఎస్పెషల్లీ మీకు లాస్ట్ ఇంకా ఇయర్. సో ఇంకా మనకు టైం లేదు, ఓన్లీ 2 months, 2.5 months ఉంది అంతే. సో మంచిగా చదువుకోండి. కొంచెం 10th class వాళ్ళకి కొద్దిగా ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. సో వాళ్ళకి ఎక్కువ డిస్టర్బెన్స్ కాకుండా ఒక మంచి బ్రైట్గా ఉన్న రూమ్ పెట్టండి వాళ్ళకి. సో వాళ్ళకి ఏమి ఇది కాకుండా చూసుకోండి. నెక్స్ట్ టైం కల్లా మీకు గీజర్స్ కూడా పెట్టిస్తాం. సో కొంచెం చలి ఎక్కువ ఉంటుంది కదా, ఒక